అదే నాకు తెలిసి నేను వచ్చిన ఉన్నాము మీరు అందరూ కూడా క్షేమంగా ఉండాలి ఇది ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకేమైందంటే ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్

నేను ఇమ్మీడియట్ గా చెప్తాను కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను థ్యాంక్ యూ సార్ ఆఫ్టర్ ఏమో ఏం సమస్య ఉన్నా ఏదన్నా ఉన్నా చేస్తారు ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్వామి వారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు